రోజు రోజుకి మరి అట్ల పంచపడిపోతున్నాయి ఆ అట్లు ఆ దార్లు దారలు ఆడగ మండిపోతున్నాయి తెల్లదే అమ్మాయి రంగా డబ్బులు సరిగ్గా లెక్క చూ తీసుకో అమ్మా అమ్మా అయ్యో నవ్వులయ్య కూర్చోండి కూర్చోండి కూర్చుని శుభ్రంగా చేయండి నాకు ఆనందంగా అవుతుంది అరేయ్యా అయ్యా తమ రింకా దయచేయలేదేమో అని చూస్తున్నారండి నిన్న అట్లు మరి దళసరైపోయే ఈ వేళక పలసగా రెండు పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేనేమన్నా నాలుగు రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా ఎత్తున కొట్టేసి పోవాలా ఇప్పటికే ఆమె నేడు పెరిగిపోయింది మీ కాట కాని డబ్బు చేతికివ్వలేదు దూరమా నా వల్ల నువ్వు ఎప్పుడు నష్టపో మనకి మంచి రోజులు వస్తున్నాయి రేపు రాబోయే ఎలక్షన్ లో నేను కాబోయే ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ బోర్డు పీకించా అయ్యా ఈ పోక పీకిచ్చాను వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి ఎయిర్ కండిషన్ చేయించి సోఫాలు వేయించి ఫ్యాన్లు వేయించి నిన్న ఈ క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను బట్టిదే అన్ని ఎలక్షన్ మాటలు నీ పాక పీకి పందిరేసి నీ పెనం తీసుకెళ్లి డోర్మై వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలని పంచదార పాలకల్లా తాగేసే నువ్వు ప్రజల మనిషి నన్ను అంత మాట్లాడతావా వాడంతా ఫిలప్ అయిపోయింది పెద్ద మనుషులు అంతా వచ్చారే అట్లా రే అబ్బాయ్ నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను మర్చిపోకో నువ్వు పొద్దున వస్తావు నాకేం తెలుసు ఇగో స్వరమ్మ ఓ అరడేది అట్లే నేర్తేనా నేర్తానే ఎంతమంది ఉన్నారు ఈ కిస్కేంద్రం నువ్వు అక్కడే తక్కువ ఏ నేను డబ్బులు ఇవ్వాలనుకుంటున్నావా పోనీ మా నాన్న కూడా ఇవ్వబోతే కాసులు అడిగినట్టు కాసులు ఇస్తాడు ఎవరు నేనా ఏ ఇవ్వా ఏడా ఊరు నుంచి పద్మోస్తున్నాం కాస్త ఈ వాళ్ళకంలో కనపడ్డామంటే పెళ్లి చేసుకోసరి కదా మొహం మీద ఉమ్మేస్తుంది కాస్త మొహం శుద్ధంగా కడుక్కొని ఇంకా శుద్ధంగా కనపడు తమరా వెంకయ్య మన ఎందుకు వెళ్ళాలి మన గుర్రం గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచాయా వినకుండా బండి తోలుకు రావడానికి ఆవిడ గారి గుర్రం మెళ్ళో ఒక్క గంట ఉంటే నా జోడెట్లకి బోలెడే మొవలు గంటలు ఉన్నాయి వెంకన్న మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మజవులు మొలిచాయా బాబు ఇద్దరు అయినాళ్ళు మీ ఇద్దరికి ఏంటి తా కదా పోని మీరైనా వెనకెళ్ళండి రే వెంకన్న మన ఇద్దరికి వెనకడుగు వేసే అలవాటు లేదు అమ్మాయి గారు అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను కానీ నా బండిని మాత్రం వెనక్కి తిను రోడ్డును కొనగలమేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో నాకే హాయిగా సత్యానందిని వచ్చాను రోజంతా ఇక్కడే పడుకుంటాను తీ ఉందా కాశీల గారి గారు మహమాట పెడుతుంటున్నారు వడ్డీ లెట్ల చాల ఏటండి ధర్మారావు గారు ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు ఎప్పుడూ వచ్చే వాళ్ళ కండి ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులకి విలువిచ్చే మా తత్వం కాదు బాగారుది ఇక అడపులో అడుగు పెట్టిన ఏ ఇది సరే సుష్టుగా పోంచేయవలసిందే అంతే కదా ఆయన చేతికి ఎముక లేదు ఇంటికి తలుపు లేదు ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయికి అడిగి వెళ్ళవలసిందే అది రూలు ఇలా మాట్లాడటం నీకు రూలే కానీ తృప్తిగా పోంచాయి ఇదిగో వడ్డించిందంతా ఇక్కడే భోజనం చేయాలి ఇంటికి పట్టుకెళ్ళడానికి వీలు లేదు భోజనాలు అయ్యాక బాబు నువ్వు ఏమిటమ్మా ఏమిటి హడావుడి ఓ పొగరుపోత దారిలో బండాపి నన్ను అల్లు చేశాడు అమ్మని అమ్మ నేనుండగా నా మరదల పిల్ల అవమానించి వాడు బతడమా వాడెవడో శుభ బతమా వాడిని నిలువున సీల్ చేసి మన పెళ్లి భోజనానికి పుల్లలుగా ఉపయోగిస్తాను మన పిల్ల అవును మన శరణాడే మన పెద్దవాళ్ళు నిర్ణయించిన పెళ్లి అన్ని అవహరించావు కానీ నువ్వు చేసిచ్చిన పని ఏమిటి రావటం ఏమిటి చంద్రబాబు వస్తున్నా వాడి అవతరించుడు ముందు వాడి నుంచి తీసుకెళ్ళు ఏంటో విషయం ఏకాంతంగా మాట్లాడుకుందాం ఈ కాయే కాదండి అందుకే పది అలాగే పోతున్నా నా చేపొట్టుకోవటానికి నీకు ఎంత ధైర్యం ఆ తోటలో పూలు పోయటానికి నీకెంత ధైర్యం పూలు పోయటానికి ధైర్యం ఎందుకు ఇదేమైనా పులి నోట్లో చేపట్టడా అందంగా కనిపించే కోసాను అందంగా నీ కనిపిస్తున్నావీ ఊరుకుంటావా చెంప చళ్ళు నీ బుగ్గలు నీకెంతో నా తోటలో మొగ్గలు నాకంటే అన్నయ్యా పువ్వులే కదా కోసుకొని ఇవాళ పూలే కదా అని ఊరుకుంటే రేపు చెట్టే బీకేస్తుందమ్మా ఇదిగో అలా చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు కావాలంటే ఈ తోటని కొనేస్తాను అలాగా మొన్న రోడ్ను కొన్నావు ఇవాళ తోటను కొంటున్నావు రేపు ఊరినే కొంటానంటావు నేను తెలుసుకుంటే కొండ మీద కోతిని కొంటాను అదే నీకు కరెక్ట్ ఓ కోతిని కొనుక్కుని నెత్తినెక్కించుకుని తిరుగుమా కాసిన పూలు కోసుకొని తీసుకెళ్ళి ఇచ్చేయి లేకపోతే నిప్పులు దొక్కిన కోతిలా అలా చిందులేస్తూనే ఉంటుంది అలాగే